కృష్ణుడి అష్టభార్యలు: రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, నాగ్నజితి, మిత్రవింద, లక్షణ, భద్ర. రుక్మిణి విదర్భరాజు భీష్మక కుమార్తె. కృష్ణుడిని వివాహం చేసుకోవాలని ఆశపడుతుంది. ఆమెను శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేయదలుచుకుంటారు. కానీ కృష్ణుడు ఆమెను రక్షించి వివాహం చేసుకుంటాడు. జాంబవతి జాంబవంతుడి కుమార్తె. శమంతకమణి కోసం ఇరవై ఒక్క రోజులు జాంబవంతుడితో యుద్ధం చేసి ఆ తర్వాత ఆమెను కృష్ణుడు వివాహం చేసుకుంటాడు. సత్యభామ సత్రాజిత్తు కుమార్తె. శమంతకమణిని జాంబవంతుడి దగ్గర నుండి తీసుకొచ్చి సత్రాజిత్తుకి కృష్ణుడు ఇచ్చినప్పుడు సత్యభామను వివాహం చేసుకోమని సత్రాజిత్తు కోరుకుంటాడు. కాళింది యమునా నది యొక్క దేవత, సూర్యుని కుమార్తె. కృష్ణుడిని వివాహం చేసుకోవడానికి కఠోరమైన తపస్సు చేస్తుంది. మిత్రవింద అవంతి యువరాణి. ఆమె సోదరులు దుర్యోధనుడి ఆదేశాలు పాటించడం వల్ల కృష్ణుడిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకోరు. కానీ స్వయంవరంలో ఆమె కృష్ణుడిని వరిస్తుంది. నాగ్నజితి కోసలరాజు నాగ్నజితుని కుమార్తె. ఏడు క్రూరమైన ఎద్దులను ఏడు రూపాలు ధరించి లొంగదీసుకుని కృష్ణుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. భద్ర కేకయి దేశపు యువరాణి. ఆమె సోదరులు కృష్ణుడికి ఇచ్చి వివాహం చేస్తారు. లక్షణ మద్ర దేశపు యువరాణి. స్వయంవరంలో ఆమె శ్రీకృష్ణుణ్ణి వరిస్తుంది.